కొక్కొండ గ్రామ సర్పంచ్గా తనను గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన వాసుదేవ్ గౌడ్ గ్రామ అభివృద్ధి చేస్తానన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీల హామీలు ప్రజలకు అందాయని, నన్ను కొక్కొండ గ్రామ సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని సర్పంచ్ విజేత వాసుదేవ్ గౌడ్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కొక్కొండ గ్రామంలో సర్పంచ్ పదవికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పోటీ పడగా గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి విజేత వాసుదేవ గౌడ్నే సర్పంచ్గా గెలిపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకు ప్రజలు ఆకర్షితులై స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి అధిక నిధులు మంజూరు చేసుకుని గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మూలుగు మండలంలోని కొక్కొండ గ్రామాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దుతానని తెలిపారు. గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. కొక్కొండ గ్రామ సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బొల్లు జ్యోతిబాబు, వార్డు మెంబర్లు గోదా అర్జున్, గొల్లా జయమ్మ, పుట్టి విక్రమ్, తలారి కృష్ణవేణి, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
కొక్కొండ గ్రామ ప్రజలకి నా ధన్యవాదాలు. నన్ను ఓటు వేసి గెలిపించినందుకు మీకు సమన్యాయం చేస్తాను. మీకు ఎల్లప్పుడూ ఏ ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉంటాను. అన్ని సమస్యలన్నీ తీరుస్తాము. గ్రామ అభివృద్ధికి తోడ్పడతాము.
తోడ్పాటు. కొక్కొండ మరియు మా కామ్రేడ్ అయిన అగర్రావుపల్లి గ్రామ ప్రజలందరికీ నా మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్కారాలు. నన్ను గెలిపించినందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్టు, మా కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీములు
సంక్షేమ పథకాలు,
అన్నీ ప్రజలలోకి వెళ్ళినాయి కాబట్టే మా గా కాబట్టి మా గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అవుతు చేస్తాం. మరియు ప్రతి మా గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. అట్లనే ఇందిరమ్మ ఇల్లు రెండు వందల యాభై శాంక్షన్ అయినాయి మాకు. ప్రతి ఇల్లు అందరికీ అందేలా పూర్తి ప్రొసీడింగ్స్ తెచ్చి ఇస్తా. అట్లనే పెన్షన్లు ఇస్తా. మా ప్రతి గల్లీ సీసీ రోడ్లు లేవు, అన్నీ కంప్లీట్ చేస్తా. వాటర్ సమస్య లేకుండా చేస్తా. ఇట్లాంటి అన్నీ ప్రతి సమస్య ఇళ్ళలో పోయి తెలుసుకొని వాళ్ళ వెన్నంటూ ఉండి ప్రతి పని ఆదరిస్తా, వాళ్ళకు సేక సహకరిస్తా, మంచి చెడ్డలకి నిలబడతా, తోడ్పాటు చేస్తా.
వృద్ధులకు పింఛను కూడా,
వృద్ధులకు పెన్షన్లు, కొత్త పెన్షన్లు గవర్నమెంట్ రాగానే, గవర్నమెంట్ ఈ కొత్త పెన్షన్ ఎప్పుడైనా ఇస్తే మొత్తం కంప్లీట్గా అందరికీ అందేలా చూస్తా దగ్గరుండి.
రేషన్ కార్డు,
రేషన్ కార్డులు కూడా పూర్తి స్థాయి ఆల్మోస్ట్ వచ్చినాయి, ఇంకేమైనా రాకుంటే కూడా అందరికీ వచ్చే విధంగా చూస్తా.
కృషి గ్రామ ప్రజలందరూ.
నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు కొక్కొండ గ్రామ ప్రజలందరికీ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.